ప్రాణం తీసిన గుప్త నిధుల వేట, కరెంట్ షాక్తో వ్యక్తి మృతి. జగిత్యాల జిల్లా కండ్లపల్లిలో ఘటన జరిగిందట. గుప్త నిధులు ఈ పని శాతగానళ్ళు ఇదివరదాకా రియల్ ఎస్టేట్ నడిచింది, అందరు ఉద్దేశించి అంటలేను, కొందరు ఉద్దేశించి అంటున్నా. ఇదివరదాకా రియల్ ఎస్టేట్ నడిచింది, రియల్ ఎస్టేట్ నడుస్తలేదు కాబట్టి ఇప్పుడు అందరూ కూడా బంగారం గనులు ఎక్కడ దొరుకుతాయి, గుప్త నిధులు ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ తవ్వితే బంగారం వెళ్తుంది, ఎక్కడ వెళ్తే తవ్వితే వజ్రాలు వెళ్తాయి, ఇగో ఈ తరహాలో కొన్ని యంత్రాలను మిషన్లను తెప్పించి ఒక్కొక్క టీముగా కొన్ని కొన్ని ప్రదేశాలలో తవ్వకాలు జరుపుతున్నారు. గుప్పు గుప్త నిధులు అనేటువంటివి ఒక్కసారి చూద్దాం. గుప్త నిధుల వేటలో ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటన జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం కడకం కండ్లపల్లిలో చోటు చేసుకుంది. కండ్లపల్లి గ్రామానికి చెందిన శ్రీరాముల నవత ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని ముగ్గురు వ్యక్తులు నారావేణి మొగిలి యాభై ఒకటి, వరికొప్పుల సోమయ్య, బైరవేణి రాజు ఆమె ఇంట్లో ఎనిమిది ఫీట్ల లోతు గుంత తీసి మట్టిని తొలగిస్తున్నారు. ఈ క్రమంలో నారవేణి మొగిలి చేయి కరెంటు బోర్డు ఫ్యూజ్ వైర్కి తగిలి విద్యుద్ఘాతానికి గురయ్యిండు. వెంటనే చికిత్స నిమిత్తం అతనిని అంబులెన్స్ లో జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి చెందాడు. తన భర్త మృతికి కారకులైన వ్యక్తులపై చర్య తీసుకొని తనకు న్యాయం చేయాలని మృతుడి భార్య నరవేణి లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎస్ఐ రాజు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాడు. ఏంది గుప్త నిధులు? మీ తాతలు ముత్తాతలు దాచిపెట్టిరా లోపల, లేకపోతే ఎవరైనా దాచిపెడుతుంటే ఎవరైనా చూసి మీకు చెప్పిరా? ఏడబడతాడో చదివితే దొరుకుతాయా గుప్త నిధులు? ఎక్కడి వెనకట నిజాం ప్రభువులు కావచ్చు, లేకపోతే మనకంటే ముందు పరిపాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళు, రాజులో ఎవరో అప్పుడు ఈ బీరువలు, బ్యాంకులు, లాకర్లు ఇవన్నీ లేవు కాబట్టి ఎక్కడో ఒక దగ్గర ఒక రాజు ఇంకో రాజు మీద దండయాత్ర చేసేటప్పుడు వచ్చేటప్పుడు, కాకతీయులు మనల్ని పరిపాలించేటప్పుడు, లేకపోతే బ్రిటిష్ వారు పరిపాలించేటప్పుడు, లేక లేకపోతే ఇంకా ఏదో ఒకటి నిజాం నిజాము ఆ కాలంలో మొత్తం మీద అప్పుడు బంగారం, భూమి చాలా ఉండే. సో అప్పుడు దాచుకోవడానికి సర్టన్ ప్లేస్ లేదు కాబట్టి ఎక్కడో ఒక చోట హద్దురాయిగా, అంటే పెద్ద కొండ దగ్గరనో ఒక రాయి దగ్గరనో ఏదో ఒకటి వాళ్ళు ఐకాన్ పెట్టుకొని, అంటే గుర్తు పెట్టుకోవడానికి ఈజీగా ఉండడానికి ఒక దగ్గర ఆ బంగారాన్ని, నాణాలను పాతి పెట్టేవాళ్ళు. అట్లా దొరుకుతున్నాయి తప్ప నిజంగా భూమిలోకి వెళ్ళి వచ్చి దొరికిన ఏం కాదు. రాజులు వెనకట పాతి పెట్టిరాళ్ళు. మనం ఇప్పుడు లాకర్లు ఎట్లా పెడుతున్నామో అప్పుడు అలా లాకర్లు అన్నట్టు అవి అట్లా దొరికినాయి. అందరికి దొరికితే ఏం లేదు. ఈ రియల్ ఎస్టేట్ అంతా ఆగిపోయింది కాబట్టి రియల్ ఎస్టేట్ మీద దృష్టి పెట్టిన వాళ్ళు అందరూ ఇప్పుడు ఏం చేస్తారు? గుప్త నిధుల మీద దృష్టి పెడతారు. ఏడ గుప్త నిధి ఉంది, ఏడా ఉంది, గుప్త నిధులు ఎందుకుంటాయి?